Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one thirty nine square yards. So two houses availability ఉన్నాయి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. The people are maximum living area. One thirty nine square yards west face house. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తున్న ఇల్లు. మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో, మెయిన్ రోడ్డుకి ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. RL Nagar ఏరియా కింద వస్తుంది ఇది. RL Nagar ఏరియా నుంచి కొంచెం ముందరకు వచ్చి నాకు వస్తుంది. నేను పూర్తి ఇండ్లు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్దలు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి పూర్తిగా మీకు డైమెన్షన్స్ అన్నీ చూపిస్తాను. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చాయని చెప్పాను కదా. సో దీంట్లో ఇది పార్కింగ్ ఏరియా అవుతుంది. సఫిషియంట్ పార్కింగ్, మంచి పార్కింగ్ ఏరియా. ఇది మెయిన్ రోడ్కి కొంచెం చాలా దగ్గరలో ఉండడం వల్ల ఇది ఒక advantage point of view. Parking area parking area యొక్క డైమెన్షన్స్ చూద్దాం first. Fourteen point five four five, twelve correct, exactly twelve వచ్చింది. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రనైట్ ఇచ్చారు. At the same time steel railing వచ్చేసిందండి ఆల్రెడీ. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area wash area. So ఫ్రంట్లో ఎలివేషన్లో టైల్స్ ఇచ్చారు. సో that is ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా అంటే చాలామంది బిల్డర్లు వాడుతున్నారు. ఇది లుకింగ్ వైజ్ చాలా బాగా వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original main teak wood main door with carving, double door ఇచ్చారండి. వాస్తు పరంగా కరెక్ట్ ఉండడానికి డబుల్ డోర్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇంటి లోపల మార్బుల్ వేశారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling ఇది విత్ లైట్స్ పెట్టేశారు. సో దీని యొక్క డైమెన్షన్స్ చూద్దాం, అడ్డం ఎంత పొడవు ఎంత అనే సంగతి. Nine point five one five దీని అడ్డం. దీని పొడవు చూద్దాం ఇప్పుడు. ఓన్లీ మెయిన్ హాల్ యొక్క పొడవు చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Nineteen point one seven five. దీంట్లో యూపీవీసీ విండో ఇచ్చారండి, ventilation purpose U P V C window, granite border వచ్చింది. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. So this is the T V area, sufficient T V area, మంచి టీవీ ఏరియా వస్తుంది. సో ఇది బెడ్రూమ్స్ బెడ్రూమ్స్ ఎంటర్ అవ్వడానికి దారి ఇది.
ఇక్కడ మొత్తం టైల్స్ ఇచ్చారు. అంటే ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడం ప్రొవిజన్ ఇచ్చారు. If you want to put it wash basin పెట్టుకోవచ్చు మనం. తర్వాత common washroom, Indian style of common washroom. Master bedroom చూద్దామా ఒక్కసారి. Master bedroom six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో. One thirty nine square yards అయినా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అంత ఇల్లు వచ్చింది పర్ఫెక్ట్గా. Twelve point three nine five at the same time nine point nine seven five. So ఇది వచ్చినప్పటికి బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, fall ceiling designs already చూపించాను కదండి, చాలా బాగా వచ్చినాయి fall ceiling designs. U P V C window ventilation purpose. బెడ్రూమ్స్లో major point of view ఏంటంటే ఏసీ పాయింట్స్ వస్తాయండి. ఏసీ పాయింట్స్ వస్తాయి బాత్రూమ్స్లో. అంటే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ నేను చూపిస్తుంది. ఈ వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి మనకు. Fall ceiling designs, inverter wiring ఇదంతా కామన్ వచ్చేస్తుంది. ఇది western western style of washroom. ఇందాక వాష్రూమ్ ఏమో common washroom, Indian style of washroom చూపించాను కదా. సో ఇది వెస్ట్రన్ స్టైల్ ఆఫ్. సో దీంట్లో మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏంటంటే మళ్ళీ సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చే చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో చూడండి, సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయా లేదా అనేది ఈ డైమెన్షన్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. Eleven point zero seven five, nine point five one zero. So U P V C window, at the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో లో అటక చూడండి, చాలా పెద్దదైన అటక. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే చాలా పెద్దదైన అటక వస్తుంది. సో ఇక్కడి నుంచి రెండు బెడ్రూమ్స్ చూపించాను, హాల్ చూపించాను. So this is the dining area. Dining area చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా వచ్చింది. సో మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా ఇంపార్టెంట్. సో డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు. Eleven point seven double zero. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడి నుంచి ఈ షెల్ఫ్లోంచి తీసుకుంటున్నాను. Nine point seven two five. So వెడల్పు డైనింగ్ ఏరియా. సో ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండో డైనింగ్లో అండ్ ఈస్ట్ ఫేస్ ఇచ్చారు, ఈస్ట్ ఫేస్ డోర్ ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనము ఈ ఏరియాలోకి వెళ్తే ఇక్కడ పూజా రూమ్, కిచెన్ రెండు ఇచ్చారు లోపల. సో ఇది పూజా రూమ్ అవుతుంది, ఇది కిచెన్ ఏరియా అవుతుంది. కిచెన్ ఏరియా కూడా సఫిషియెంట్ కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా యొక్క సైజెస్ చూద్దాం ఒకసారి. Seven point two eight zero, seven point one four five. Kitchen కూడా సఫిషియెంట్ కిచెన్ వచ్చేసింది. ఇక్కడ చూడండి, యూపీవీసీ విండో. కిచెన్లో చాలా షెల్ఫ్స్ కావాలంటే అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేది అంటే కరెక్ట్గా ఆగ్నేయ మూల వచ్చింది కిచెన్ కూడా, వాస్తుపరంగా కరెక్ట్గా ఉన్న ఇల్లు. సో లో అటక చూడండి ఇక్కడ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ ఒక అటక, కిచెన్లో ఒక అటక వచ్చింది, బెడ్రూమ్లో ఒక అటక వచ్చింది. సో ఇక్కడి నుంచి బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను, ఎందుకంటే ఈశాన్యమూల బ్యాక్ సైడ్ ఏరియాలో ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా మనకు వాష్ ఏరియా వస్తుంది. ఇది ఈశాన్యమూల bore and this is the water sump. ఇది వాటర్ సంప్ అవుతుంది. సో మనకు ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. So this is the complete house. మీరు చుట్టుపక్కల కూడా చూడొచ్చు, చుట్టుపక్కల అన్ని లివింగ్ ఏరియానే చాలామంది ఉంటున్నారు. This is the complete house అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై మూడు లక్షలు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.